Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడు శుభవార్తలు అయితే తీసుకొస్తుందండి. ఇప్పుడు ఈ నెల ఏప్రిల్ నెల నుంచి ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఈ మూడు పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. అయితే డ్వాక్రా మహిళలు ఏ రకంగా ఈ యొక్క పథకాల డబ్బులు పొందాలి, అదేవిధంగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఎప్పుడెప్పుడు ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేస్తున్నారు అనే విషయాలు అయితే వీడియోలో చెప్పబోతున్నానండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో పలు సంక్షేమ పథకాలను అయితే తీసుకురావాలని అయితే చూస్తుందండి. ఇందులోనే భాగంగా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ యొక్క మూడు పథకాలను కూడా ముందుగా ఈ యొక్క ఏప్రిల్ నుంచి అయితే తీసుకురావాలని చూస్తుందండి. ఇందులో ప్రధానంగా మొదట చూసుకుంటే కనుక Talliki Vandanam పథకం అండి. Talliki Vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి సంవత్సరం కూడా వారికి సంబంధించి పదిహేను వేలు అయితే జమ చేస్తారండి. అంటే తల్లిదండ్రుల ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా Talliki Vandanam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. అదేవిధంగా ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి డేట్ అనేది కూడా ఇప్పటికే ఫిక్స్ చేసి అయితే ఉన్నారండి. ఆ యొక్క డేటు జూన్ ఫిఫ్టీన్ అయితే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెడతామని చెప్పేసి అన్నారండి. అంటే మే నెలలో చూసుకుంటే మే నెల మొదటి వారం నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది మొదలవుతుందండి. అప్లై చేసుకోవడానికి మన దగ్గర ముందుగానే డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో ఇప్పుడు మీకు ఒకసారి చెప్తాను. అవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక కంపల్సరీ అప్లై అయితే చేసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి Talliki Vandanam పథకం సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అందరి దగ్గర నుంచి కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా అయితే తీసుకుంటుందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేసి అయితే ఉందండి. ఆ రూల్స్ కూడా మీకైతే చెప్తానండి. ప్రధానంగా ఈ యొక్క Talliki Vandanam పథకం సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificate అయితే ఉండాలండి. అదేవిధంగా తల్లిదండ్రులకు సంబంధించి caste, income, date of birth, అదేవిధంగా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. దానికి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోవాలి. దాన్ని ఎన్పిసి లింక్ అంటారు. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డుకి full name, address, date of birth, phone number adding ఇవన్నీ కూడా ఉండాలండి. దీంతోపాటు విద్యార్థికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక విద్యార్థి టెన్త్ ఆ పైన చదువుతున్నట్లయితే కనుక విద్యార్థికి సంబంధించి compulsory caste, income, date of birth తీసుకుంటారు. దాని తర్వాత ఏంటంటే మార్క్స్ మేము కూడా జిరాక్స్లో తీసుకునే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక ఒకటి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఇస్తున్నారు కాబట్టి ఈ యొక్క పథకం రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ స్కూల్స్లోని కాలేజ్లోని డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది చూస్తామని అయితే చెప్పిందండి. డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ ఎవరికైతే ఉంటుందో వారికి కంపల్సరీ యొక్క పథకం అనేది వస్తుందండి. లేదంటే కనుక పథకం అనేది ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. మస్ట్ అండ్ షుడ్గా అటెండెన్స్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక కొన్ని రూల్స్ అయితే తల్లిదండ్రులకు సంబంధించి కూడా వస్తుందండి, కుటుంబానికి సంబంధించి కూడా వర్తిస్తాయండి. కాబట్టి వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగానైతే రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు, రెండు కలిపి ఉంటే కనుక ఐదు ఎకరాలు. సొంత ఇల్లు కలిగి ఉన్నారనుకోండి, వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండాలండి. అంతకన్నా దాటి ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకాలు రావండి. ఫోర్ వీలర్ వెహికల్ కారు అనేది కొనుక్కున్నట్లయితే కనుక ఆ యొక్క కారు అనేది మీ ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే అయినట్లయితే కనుక మీకైతే సంక్షేమ పథకాలు అయితే రావండి. ఒకవేళ ఉపాధి నిమిత్తం ఏదైనా కొనుక్కుండి మీరు వాడుతున్నారు, దాని మీద ఉపాధి పొందుతున్నారంటే కనుక పర్లేదు కానివ్వండి, లేదంటే కనుక మిగతా సిచ్యువేషన్స్లో మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే ఆపేస్తారండి. అదేవిధంగా దాంతోపాటు ప్రతి నెల మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా దాటి వచ్చిందనుకోండి, ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ యావరేజ్ కనుక మీది మూడు వందల యూనిట్లు క్రాస్ అయిపోయి వచ్చిందనుకోండి, ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా మీ కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. లాస్ట్ టూ ఇయర్స్లో చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరు కూడా పే చేసి అయితే ఉండకూడదండి. కంపల్సరీ రేషన్ కార్డులో ఉన్న వారందరికీ కూడా ఇవైతే వర్తిస్తాయండి. మీ పేరు మీద స్థలాలు, భూములు, పొలాలు ఏమన్నా సరే అవన్నీ కూడా లిమిటెడ్గా ఉండవలసి అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రధానంగా ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి అయితే వర్తింపజేస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సూచించింది అందరికీ కూడా. కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఇవన్నీ రూల్స్ ఎవరైతే పాటిస్తారో వారికైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అనేది వస్తాయండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి డబ్బులు అయితే ఇరవై వేలు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఈ యొక్క ఇరవై వేలు డబ్బులు మీరు పొందాలంటే కనుక ఖచ్చితంగా రైతులు ఎవరైతే ఉన్నారో భూమి కలిగి ఉన్న రైతులు కంపల్సరీ ఆర్బీకే సెంటర్లో, అదేవిధంగా రైతు భరోసా సెంటర్లో కూడా అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకోండి, మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటే కనుక కేంద్రం నుంచి అయితే ఆరు వేలు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక మీకు పద్నాలుగు వేలు అనేది ఇస్తుందండి. రెండు కలుపుకుంటే ఇరవై వేలు అండి. ఇరవై వేలు అనేది మీకైతే ఖాతాలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి ఈ విధంగా. ఇక ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. ఒక సున్నా వడ్డీ పథకం అనేది ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ప్రీవియస్గా లోన్స్ తీసుకుని ఉన్నారు చూస్తారా, అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. డ్వాక్రా మహిళలు ఒక బ్యాంక్ నుంచి కూడా గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి అండి, ఆ పది మంది సభ్యులు కూడా లోన్ అయితే తీసుకుంటారండి. లోన్ తీసుకున్న తర్వాత వీరికి సంబంధించి కేంద్రం అంటే రాష్ట్ర ప్రభుత్వం వీరికి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది జమ చేస్తుందండి. అంటే వీరికి పది లక్షల లోన్ తీసుకుంటారు, లేదంటే కనుక ఎనిమిది లక్షల లోన్ తీసుకుంటారు, లేదా ఆరు లక్షల లోనే తీసుకుంటారు. ఎంత లోన్ తీసుకున్నా కూడా వీరికి సంబంధించి పర్టికులర్గా ఎంత ఇంట్రెస్ట్ వేయాలో అంత ఇంట్రెస్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క విడతలో కానీ లేదా కనుక రెండు విడతలో కానీ ఈ విధంగా అయితే వేస్తుందండి. ఎవరైతే డ్వాక్రా గ్రూపులో ఆల్రెడీ ప్రజెంట్ రన్నింగ్ అవుతున్నారో, లోన్లు తీసుకుండి మళ్ళీ తీసుకుని మళ్ళీ తీసుకుండి ఇట్లాగే ఎవరైతే రన్నింగ్ అవుతున్నారో వారికి సంబంధించి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందండి. అందరికీ కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం అయితే తీసుకొస్తుందండి. ఫర్దర్గా వీరికి ఏమైనా లోన్స్ కావాలంటే కనుక శ్రీనిధి పథకం ద్వారా ఇస్తారండి. లక్ష రూపాయల నుంచి మూడు లక్షల దాకా ఉన్నత పథకం ద్వారా కూడా ఇస్తారండి. అదేవిధంగా క్యాస్ట్ పరంగా బీసీ లోన్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ లోన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఇన్ని బెనిఫిట్స్ అయితే డ్వాక్రా మహిళలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పిస్తుందండి. ఇవన్నీ కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ రకంగా వారందరికీ కూడా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.